Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, ఇక్కడ ఏపీపీఎస్సీ గ్రూప్ వన్, గ్రూప్ టూ exams సంబంధించి మనకి కీలకమైనటువంటి కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను ఈరోజు. ఓకే, అంతకంటే కూడా మనకి ఈరోజు ముందుకి ముందుగా మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా the most important one మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఇది చాలా వరకు కూడా చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. చాలామంది సార్ ఇది కరెంట్ అఫైర్స్, ఇది ఇది మనం చదవనవసరం లేదని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. నాకు ఆల్రెడీ కూడా నేను అడిగేటప్పుడు కూడా నిన్న క్లాస్లో కూడా డిస్కస్ చేసేటప్పుడు నేను ఆల్రెడీ ఇది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చింది, వస్తే సరే ఇది అవసరం లేదు కదా మనకి అని చెప్పేసి అన్నారు. ఎందుకు అవసరం లేదండి? చాలా వరకు చాలా ఫ్యాకల్టీ చెప్పరు అలా. ఓకే, కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఇది చాలా అవసరం. ఎందుకు అని అంటే మనకి రక్షణ రంగం సంబంధించి సిలబస్ని మనకు క్రోడీకరించారు. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీలో సిలబస్లో ఇక మొదటి చాప్టర్లో Defence Research and Development Organisation D R D O గురించి మనకి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందులో కూడా మనకి ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ, అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఈ మూడింటితో పాటుగా మిగతా రక్షణ రంగాలకు సంబంధించి మనకి సశస్త్ర సీమా బల్ కానీ, ఓకే, బిఎస్ఎఫ్ కానీ, ఇటువంటి వాటి అన్నిటి గురించి సిఆర్పిఎఫ్ కానీ, వీటి అన్నిటి గురించి కూడా మనకి కూలంకుషంగా ఇవ్వడం అనేది జరిగింది సిలబస్లో. అదేవిధంగా అటామిక్ ఎనర్జీ కూడా సిలబస్లో ఇవ్వడం అనేది జరిగింది ఫస్ట్ యూనిట్లో మాత్రమే. కాబట్టి ఇది నెగ్లెక్ట్ చేయకూడదు. నేను నిన్న పిఐబిలో గమనించినటువంటి ఒక విషయం ఏంటంటే, అది చెప్తే చాలా వరకు కూడా మా స్టూడెంట్స్ ఏమన్నారంటే, సార్ అది మనకి కరెంట్ అఫైర్స్లో వస్తుంది కదా, దీంట్లో రాదని అన్నారు. కానీ అది ఏంటనేది మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు. ఓకే, ఇక్కడ మనకి ఇక ఇండియన్ ఆర్మీ అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు కలిసి మనకి పదిహేను వేల అడుగుల ఎత్తులో పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి ఒక ట్రామా కేర్ సెంటర్ను దించడం అనేది జరిగిందండి కిందకి. ఓకే, అది అది ఒక రకమైనటువంటి హాస్పిటల్. అసలు ఇది ట్రామా కేర్ అంటే ఏంటి అంటే, ఎవరైతే గాయాల బారిన పడతారో ఆ గాయాలను మాన్పించడం కోసం చెప్పేసి, ఆ గాయాల నుంచి వారికి విముక్తి చేయడం కోసం అని చెప్పేసి ఉపయోగించిందే ఇక ట్రామా కేర్ సెంటర్. దీన్నే మనం ఇక్కడ పోర్టబుల్ హాస్పిటల్ పారాడ్రాప్ అని అంటామండి.
పోర్టబుల్ హాస్పిటల్ పారాడ్రాప్ అని చెప్పేసి అని అంటాం. ఓకే, ఇది మొత్తం పదిహేను పదిహేను వేల అడుగుల నుంచి పైనుంచి కిందకి దించి ఇది ప్రయోగాత్మకంగా నిన్న నిర్వహించడం అనేది జరిగింది. నిన్న మొట్టమొదటిసారి నిన్న ఓపెన్ చేసిన వెంటనే పిఐబిలో కనిపించింది ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో అధికారికంగా ప్రకటించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఓకే, అయితే మనకి ఇండియన్ ఆర్మీ అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు కలిపి దీన్ని నిర్వహించడం అనేది జరిగిందండి. వీటికి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది, ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అనేటటువంటి వాటిని దీనికి పేరు పెట్టడం అనేది జరిగిందండి ఈ యొక్క హాస్పిటల్కి. ఈ హాస్పిటల్ మనకి ఏంటి, ఇది పోర్టబుల్ హాస్పిటల్ పారాడ్రాప్ అని చెప్పేసి అని అంటాం. దానికి పేరు కూడా పెట్టడం జరిగింది, ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అని చెప్పేసి. అయితే రక్షణ రంగం రక్షణ శాఖ మంత్రి గారు ఏం చెప్పారంటే, ప్రపంచంలోనే ఇది మొట్టమొదటిసారిగా మనం ప్రయోగాత్మకంగా ప్రయోగించినటువంటిది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందండి. ఇందులో మనకి ఒక ఈ యొక్క దేంట్లో భాగంగా దీన్ని సృష్టించడం జరిగిందండి అంటే భీష్మ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ ఉంటుందండి. ఈ భీష్మ అనేటువంటి ప్రాజెక్ట్లో భాగంగా దీన్ని ఉపయోగించడం అనేది జరిగింది. What is Bhishma అనేది కూడా మనకి అడిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందండి. ఎందుకంటే భీష్మ అనేది మనకి ఇండిజినియస్లీ ప్రిపేర్డ్ ఒక రకమైనటువంటి ఈ యొక్క మైత్రిగా మనం చెప్తాం. ఓకే, ఇక్కడ ఈ భీష్మనే ఏమని చెప్తామంటే మనకి ఇక్కడ Bharat health initiative for Sahyog Hita and Maitri. Okay ఓకేనండి. ఈ యొక్క భీష్మ యొక్క ఎబ్రివేషన్ అనమాట. ఒక్కొక్కసారి ఎబ్రివేషన్లు కూడా అడిగేటటువంటి రోజులు మనం చూసాం కొన్ని ఎగ్జామ్స్లో. ఓకే, ఇది రక్షణ రంగంలో చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకి ఈ భీష్మలో భాగంగా దీన్ని మనం రూపొందించామని చెప్పేసి రక్షణ శాఖ వెల్లడించడం అనేది జరిగింది. ఓకే, అయితే ఇక్కడ అసలు దీని యొక్క ఉపయోగం ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే మనకి చాలా వరకు కూడా విపత్తులు ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి కొన్ని దగ్గరలో. మనం రీసెంట్గా చూసాం, వయనాడులో చాలా భారీ విపత్తులు, కొండ చర్యలు విడియపడడం, వాటితో పాటుగా వరదలులో వచ్చేటటువంటి కొన్ని గ్రామాలు కూడా కొట్టుకుపోవడం, వాటి వలన కొంత ప్రాణ నష్టం కూడా జరగడం అనేది మనం గమనించాం కదా. కాబట్టి అటువంటి వారు అటువంటి విపత్తులు వచ్చేటప్పుడు ఇక్కడ మీ యొక్క మారుమూల అదేవిధంగా అటవీ ప్రాంతంలోనూ కొన్ని వరదలు అనేవి సంభవిస్తూ ఉంటాయి. అటువంటి వరదలు కానీ లేకపోతే మరికొన్ని ప్రకృతి విపత్తులు, ఓకే, ఈ యొక్క కార్చి కార్చిచ్చులు ఉంటాయి. కార్చిచ్చులనే కాకుండా మన దేశంలో కార్చిచ్చులు ఎక్కువగా ఉండవు, కానీ మనకి ఎక్కువగా అమెరికా లేకపోతే ఇక జపాన్ ఇటువంటి వాటిల్లో ఎక్కువగా కార్చిచ్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. బట్ మన దగ్గర చూసుకున్నట్లయితే కార్చిచ్చులు తక్కువే. బట్ ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కొండ చర్యలు విరిగిపడడం కానీ, ఈ యొక్క ఆ, ఈ యొక్క అటవీ నాశనం కానీ, అదేవిధంగా ఈ యొక్క అత్యవసర సమయాల్లో కానీ ఇటువంటి వాటిల్లో మనకి వరదలు వంటి ప్రకృతి విపత్తులలో మనకి చాలామంది గాయపడడం కానీ, చాలామంది రోగాల బారిన పడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఓకే, వాటి అటువంటి వారి కోసం చెప్పేసి తక్షణమే ఆ యొక్క వాటిని ఈ యొక్క ఈ పోర్టబుల్ హాస్పిటల్ పారాడ్రాప్ను దించి ఆ యొక్క పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అధునాతనమైనటువంటి టెక్నిక్స్తో ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, ఈ విధంగా రూపొందించాలి అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం వలన ఇక్కడ రక్షణ శాఖ వారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందండి. ఓకే, అదేవిధంగా ఇందులో ఉపయోగించినటువంటి ఒక టెక్నాలజీ ఉంది, చాలా ఇంపార్టెంట్. ఆ టెక్నాలజీ గురించి రేపు కూలంకషంగా మీకు చెప్పబోతాను. ఓకే, చెప్తా చెప్తాను. ఓకే, అయితే ఆ టెక్నాలజీనే మనకి ప్రెసిషన్ డ్రాప్ టెక్నాలజీ అని చెప్తారండి. Precision drop technology. Okay, precision అంటే ఎక్కడైతే ఆ యొక్క గ్రా గ్రామాల్లో లేకపోతే అక్కడ ప్రకృతి విపత్తులు సంభవిస్తాయో ఆయా ఏరియాలో ఆ యొక్క అది దిగి దాని నుంచి ఓకే ఈ యొక్క హాస్పిటల్ అనేది వెళ్ళి అక్కడ ఉండేటటువంటి సిబ్బంది తీసుకొచ్చి ఇక్కడ ఓకే ఈ యొక్క ట్రామా కేర్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇందులో ఉపయోగించినటువంటి అధునాతన రవాణా విమానం ఒకటి ఉంటుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ విమానం పేరు C one thirty okay J అనేటువంటి ఈ యొక్క super Hercules. Okay, C one thirty J super Hercules అనేటువంటి ఈ యొక్క విమానాన్ని వాడడం అనేది జరిగింది. ఓకే, ఇది మనకు ఈ యొక్క ఈ పోర్టబుల్ హాస్పిటల్ పారాడ్రాప్ గురించి చాలా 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 ఇంపార్టెంట్. మనకి డిఆర్డిఓలో మనకి చాలా ఇంపార్టెంట్. అయితే మీరందరూ కూడా కామెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకే మిత్రులారా, కామెంట్ చేయండి. మనకి Indian army chief, navy chief, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ చీఫ్ వారి ముగ్గురు పేర్లు, అదేవిధంగా త్రివిధ దళాధిపతి ఎవరు, ఓకే దానికి సంబంధించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓకే, అయితే మనం ఇక్కడ ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఇప్పటి వరకు చెప్పుకున్నంత నాలెడ్జ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇంపార్టెంట్ అయినటువంటి నాలెడ్జ్. ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్టయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మనకి ఇంకా చైర్మన్ అదేవిధంగా మెంబర్స్ యొక్క ప్రక్షాళన జరగడానికి కొద్ది టైం తీసుకుంటుంది. ఓకే, దీని పర్యంతంలో మనకి ఇక్కడ ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ కూడా మనకి చాలామంది మనకి నిరుద్యోగ ఐక్య వేదిక వారు కూడా ఇక్కడ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. Okay, one is to hundred తీయమని చెప్పేసి, అంటే ప్రిలిమినరీలో ఎవరైతే ఇంతకుముందు రిజల్ట్ ఇచ్చారో కానీ అది ఇప్పుడు వన్ is to hundred తీయమని చెప్పేసి ప్రతిపాదనలోకి వెళ్ళడం అనేది జరుగుతుందండి. అది జరిగినాక ఈ యొక్క గ్రూప్ వన్ అనేది జరుగుతుంటుంది. ఓకే, అయితే ఎనీహౌ గ్రూప్ వన్ అనేది గ్రూప్ టూ తర్వాతనే జరుగుతుందండి. గ్రూప్ వన్ అనేది పోస్ట్ పోన్ అవ్వడం అనేది మ్యాక్సిమం ఖాయమే అని మనమైతే చెప్పుకోవచ్చు. అయితే గ్రూప్ టూ విషయానికి వచ్చినట్లయితే మనకి చాలా వరకు కూడా ఈ యొక్క చైర్మన్ అదేవిధంగా సభ్యులు అది ప్రక్షాళన జరిగిన తర్వాత మాత్రమే జరుగుతుందని నేను వారి యొక్క డేట్ అనేది మెన్షన్ చేస్తారు. డేట్ మెన్షన్ చేసిన తర్వాత నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల టైం అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే చాలా వరకు కూడా చాలామంది నేను గమనిస్తున్నాను, నాలుగైదు రీడింగ్ రూమ్లో గమనించినట్లయితే చూ చూశాను అక్కడ అసలు సీ సీ యొక్క సీనియర్ ఆస్పిరెంట్స్లో కూడా ఆ యొక్క సీరియస్నెస్ అనేది కనిపించట్లేదు. ఎందుకు అని అంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది, ఎగ్జామ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో జరుగుద్ది, లేకపోతే నెక్స్ట్ ఇయర్ మేలో జరుగుతుంది అని చెప్పేసి రకరకాల ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటున్నారు. కాబట్టి అటువంటి సందేహాలు ఏమీ పెట్టుకోకుండా నవంబర్ ఎండింగ్లో కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ జరుగుతుంది, అది మీరు ఫిక్స్ చేసుకోండి. కాబట్టి ఓకే, దీన్ని ఆధారంగా చేసుకొని మనం రెగ్యులర్గా కూడా ప్రిపేర్ అవ్వాల్సిన అయితే అవసరం అయితే మాత్రం ఉంటుంది. Okay, thank you thank you very much అండి. And please do subscribe my channel. Okay, అందరికీ కూడా నా యొక్క వినయపూర్వకమైనటువంటి అభ్యర్థన ఏంటంటే నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఇలాంటి నాలెడ్జ్ మీకు నేను ఎప్పుడు కూడా ఇవ్వడానికి ముందుంటాను. Okay, please do one like. Okay, ఇలాంటి మీరు లైక్ చేయడం వలన చాలామందికి ఇది రీచ్ అవుతుంది. ఇది రీచ్ అవ్వడం వల్ల చాలామంది ఈ యొక్క నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ రెండు కూడా గెయిన్ చేసుకొని వారి యొక్క బంగారు భవిష్యత్తుకి మీరు కూడా ఒక ఓకే భాగమవుతారని చెప్పి ఆశిస్తూ నేను మీ యొక్క Bharadwaj Study Circle సునీంద్రాని. Okay, thank you thank you very much and all the very best.